ఏ ఊరు అన్న మీది?
మాది పరదేపురం అన్న, పరదేపురం మాది.
ఏం పేరు నీ పేరు?
రవి.
ఈ సంవత్సరం ఏ పంటలు వేసినావన్న మీరు?
పత్తి మిరప వేసినాము. పత్తి చేనులు కన్యగా ఎర్రదేవులు వచ్చి కన్య పత్తి చేనులు కన్య పోయినాయి, ఏం వస్తలేవు.
మొత్తం తీసేసినారా?
మొత్తం కన్య తీసేసి మళ్ళీ ఒకసారి వేసుకున్నాం, రెండోసారి వేసుకున్నాం. రెండోసారి వేసుకుంటే కూడా ఇంకా ఇట్టనే ఉంది. రెండోసారి వేసుకుంటే కూడా మొత్తం ఎర్రదేగులు వచ్చింది, కన్య ఇట్టనే ఉంది.
మొత్తం ఎర్రతగులు వచ్చిందే?
ఇంకా
ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఇది 3 ఎకరాలు
సొంతమేనా ఇది?
గుత్త పొలం కావులకి వేసుకోండి.
కౌలుకి వేసుకున్నారు. ఎంత ఇస్తారు కౌలు ఎకరకి?
ఎకరకి 5,000, ఎకరకి 5,000 ఇస్తాం.
ఎకరకి 5,000. వీటికి నీళ్ళు ఎట్లన్నా బోరున్నాయా ఏమన్నా?
బోరుగాడ వాగుంది, వాగు నీళ్ళు కట్టుకుంటాం.
బాగా నీళ్ళు వేసుకుంటారు.
వాగు నీళ్ళు వేసుకుంటాం, పైప్ లైన్ వేసుకున్నాం వాగు నుండి.
పైప్ లైన్ వేసుకున్నారా దీనికి ఏమన్నా? దాని నుంచి పెడతారు వాటర్ దీనికి నీళ్ళు.
దాని నుండి చేను పెట్టుకుంటాం వాటర్.
ఇంకా పారుతూనే ఉందా కాలువ మరి?
పారుతూనే ఉంది.
ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు అవి?
అవి మన అవజల నుండి అంత స్నానాలు చేసినవి వాడుకునే నీళ్ళు, ఆ వంకకు వంక ఉంది కాబట్టి ఆ వంకకి వస్తాయి నీళ్ళు.
దాని నుంచి మీరు కట్టుకుంటారు నీళ్ళు.
దాని నుండి ఆ వంక వచ్చే నీళ్ళు మేము లేకుంటే లేదు నీళ్ళు.
లేకపోతే లేవు దీనికి ఇంకా నీళ్ళు. వర్షం వస్తేనే నీళ్ళు. ఇంకా
వర్షం వస్తేనే నీళ్ళు, లేకుంటే లేదు. అట సొంతం చేను 2.5 ఉంది.
మీకు సొంతం పైసలు ఎంత ఉంది మొత్తం? ఏం వేసినారు 2.5లో?
మిరప పెట్టినాను దాంట్లో మొత్తం మిరపనే పెట్టినాను.
మొత్తం 2.5 మిరప వేసినారా? ఎక్కడ తెచ్చిండ్రు విత్తనాలు ఇవి?
శానాలు వేసినవి
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు శాంతినగర్ విత్తనాలు మీరు?
2 ఏళ్ళ నుండి వాడుతున్నాం, 2 సంవత్సరాల నుండి వాడుతున్నాం.
2 సంవత్సరాల నుంచి. అంతకుముందు ఎక్కడ తెచ్చుకుంటారు విత్తనాలు?
కర్రలు వేసుకునేవి
కర్నూలులో. 2 సంవత్సరాల నుంచి ఇక్కడ వాడుతున్నారు శాంతినగర్లో.
శానాలు. ఇంకా విత్తనమే ఈడ కూడా ఉంటున్నాయి. ఇంకా ఇన్ని శానాలు అనేది తీసుకొచ్చుకుంటున్నాం.
ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి ఇక్కడ తెచ్చుకుంటారు.
ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి ఇంకా ఇన్నే తీసుకొచ్చుకొని ఇన్నే పెట్టుకుంటాం మేము విత్తనం.
ఎన్ని నెలలు అయింది పంట వేసేది?
ఇది 3 నెలలు అవుతుంది.
3 నెలలు అయింది. మరి బాగానే ఉందే మన చేను ఇప్పటికి?
ఇంక ఏముంది, కన్నా పోయింది, కన్నా ఎర్రదిగులు పడి కన్నా పోయింది. ఇంకా గడ్డి కనబడింది. ఇంకా సేద్యం ఇట్ట ఉన్న దానికి చేసి చేసి ఇంకా అంత బాకీలు కనబడిన దానికి ఇంకా ఊరుకోవడం.
ఎంత పెట్టిండ్రు పెట్టుబడి?
పెట్టుబడి 70,000, 70,000 వచ్చింది పెట్టుబడి.
70,000 వచ్చింది. మొత్తం
కింట పత్తి కూడా వెళ్ళేది కష్టం ఉంది. 60-70 వేలు పెట్టుకుంటే పత్తి ఆడుకోపోతానే చెట్టు ఉన్న కాడ నలుగున్న చెట్టుకి ఇంత కాయలు 4, 5 ఉన్న కాడ పత్తి ఒకటి పలిగింది.
పత్తి పగిలిందా దీనికి?
ఇంకా లేని చెట్టుకి ఇంక లేదు, ఇంకా ఉత్తనే ఉండవు. ఇంకా
చెట్టుకి ఎన్ని కాయలు ఉంటుంది దీనికి ఇప్పుడు?
చెట్టుకి ఒక 10-12 కాయలు ఉంటాయి అంతే, ఏం పెద్ద లేవు.
10-12 అంతే. ఇంక అంతకుమించి ఎక్కువ లేవు కాయలు.
అంతకు మించి ఎక్కువ ఏం లేవు. ఉన్న చేనుకి ఉన్న చెట్టుకు ఉంటాయి, లేని చెట్టుకి అవి కూడా లేవు. ఉత్త చెట్టే ఉంది.
ఉత్త చెట్టే ఉంది మొత్తం. అంటే తీసినారా ఒకసారి? ఇప్పుడే ఫస్ట్ తీసింది?
ఫస్ట్ ఇప్పుడే చూడు తీసేది, ఇప్పుడే ఫస్ట్ తీసేది.
ఇప్పుడే ఫస్ట్.
ఇంతవరకు ఏం తీసినాం.
ఇంతకుముందు కూడా ఇదే పత్తి వేసిండ్రా అప్పుడు? పోయిన సంవత్సరం కూడా
ఇంత మొదలు పోయినసారి కందిరి వేసింటిమి.
కందులు వేసినారు. ఇప్పుడు ఈ సంవత్సరం పత్తి వేసినారు.
ఈ సంవత్సరం పత్తి వేసినాం.
పోయిన సంవత్సరం లాభం వచ్చిందా దాంట్లో కందులు?
ఏమో నిరుడు కూడా వానలు పడి అవి పడి అంత ఎర్రగా అయ్యి కంది చేను కన్నగా సచ్చేది.
వానలు పడి నీరుడు అది కూడా లాస్ వచ్చింది.
అది కూడా లాస్ వచ్చింది అప్పుడు కూడా.
7 వానలు లేక 7 పెట్టుకుంటే నీళ్ళు కట్టు, ఎంత నీళ్ళు కట్టుకో ఎర్ర చెట్లు పడి కన్యాగా ఎర్ర చెట్లు ఇది అయిపోయాయి. వాటిని పెరికేసుకొని మళ్ళీ సేద్యం చేసుకొని మళ్ళీ వేసుకొని విత్తనాలు తెచ్చుకొని మళ్ళీ వేసుకున్నాం.
అంటే ఇది రెండో పంట వేసినారా మళ్ళీ?
ఇది రెండో పంట. ఇది ఫస్ట్ పంట కన్నా ఎర్రలు వచ్చి కన్నా పాపించి పడి కంబరి చెడి విత్తనాలే.
ఇదే కమ్మరి సీడ్ విత్తనాలు వేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు రెండోసారి వేస్తే కూడా ఇదే విధంగా ఉంది.
ఇది ఇట్టనే ఉంది. మళ్ళీ ఎర్ర చెట్లే పడుతున్నాయి రెండోసారి వేస్తే కూడా.
అప్పుడులాగానే ఫస్ట్ లాగానే వచ్చింది.
ఫస్ట్ లాగానే వచ్చింది మళ్ళీ రెండోసారి వేస్తే కూడా.
మళ్ళీ తీసేయలేదా ఇంకా దీన్ని?
ఇంకా తీసేయలేదు. ఇంకా ఉన్న కాడకు ఉంటుంది, పోయిన కాడకు పోతుంది, ఇంకా వచ్చినది వస్తుంది అబ్బా అని ఇంకా ఏం తీసేయలేదు. ఇంకా
ఇప్పుడు మళ్ళీ దీన్ని తీసేసి ఏమన్నా పంట వేస్తావా?
దీన్ని తీసేసి మొక్కజొన్న వేయాలనుకోండా.
మొక్కజొన్న. ఇది ఇంకా ఎన్ని రోజులు పెడతారు ఇట్లే
ఇంకా ఇంకో 10-15 దినాలు ఉంటే ఇంకా అయిపోతుంది ఇది. ఇంకా అంతా ఉన్న కాయలు అన్న చెట్టుకు ఒకటి రెండు ఒకటి అవి కాయలు అయిపోతే ఇంకా తీసి ఇంకా పాపించుకొని సేద్యం చేసుకొని మొక్కజొన్న పెట్టుకున్నారా.
మొక్కజొన్న పెట్టుకుంటారు? మొత్తం ఎన్ని సంవత్సరాలకు వస్తుంది మొక్కజొన్న పంట?
రెండు పంట 90 రోజులకు వస్తుంది.
90 రోజులకు వస్తుంది. దానికన్నా పెట్టుబడి దీనిలాగానే ఉంటుందా, ఎక్కువ ఉంటుంది? ఇంకా
దానికి కూడా ఇది దీనిలాగానే ఉంటుంది.
దీనిలాగానే.
సుళ్ళుల మందు పోసేది, భూమి మందు పోసేది, స్వేరు మందు కొట్టుకునేది, గడ్డి మందు కొట్టుకునేది ఇవల్ల ఉంటాయి.
ఎద్దులు ఉన్నాయా మీకు?
ఎద్దులు లేవు, బాడగ పెట్టుకొని
బాడగ పెట్టుకొని చేయించుకుంటాం సేద్యాలు
చేపించుకుంటాం. ఎదురు ఎదురు లేవు,
మొత్తం బాడగలే అన్నీ,
మొత్తం బాడగలే. ఇంకా ట్రాక్టర్ సేద్యం వచ్చే, ఎద్దుల గీయడం వచ్చే, మొత్తం బాడగనే. మనం మొత్తం బాడగనే.
అంత బాడగనే.